జగన్ జనం దగ్గరికి వెళ్తానంటే ఎవరు రారా, పోలీసులతో పూర్తి అడ్డాలు పెట్టారు. నిన్నటి నుంచి గత నాలుగైదు రోజుల నుంచి సినిమా ఏదైతే సత్తెనపల్లి వెళ్తే అక్కడ నాగమల్లేశ్వరం అనే మాజీ ఉప సర్పంచ్కి సంబంధించినటువంటి ఇష్యూ, వాళ్ళని పరామర్శించడం లేకపోతే ఆ విగ్రహావిష్కరణకి వెళ్తుంటే అడ్డుకున్నటువంటిది రకరకాలైనటువంటి ప్రయత్నాలు. వంద మందిని అలౌ చేస్తాం, కేవలం అదే ఉండాలి, ఎవరు రావడానికి వీల్లేదు, పొదుల్లో జరిగిన సంఘటనలు దృష్టిలో పెట్టుకుని ఇక్కడ బ్యాన్ పెట్టాం, నాయకుల మీద కేసులు పెడతాం, ఇలా పోలీసుల బెదిరింపులు, అటు రాజకీయంగా అరాచకాలు చేయడానికి వెళ్తున్నాడని విమర్శలు, వీటన్నిటి మధ్యన ఇప్పుడు జగన్ సత్తెనపల్లి టూర్ వెళ్ళాడు. వెళ్ళినటువంటి సందర్భంలో జనం చూడండి, బ్యాక్గ్రౌండ్లో నా బ్యాక్గ్రౌండ్లో కనబడుతున్న జనం ఎగబడి ఇక్కడి నుంచి బయలుదేరిన దగ్గర నుంచి వెళ్లే దారి పొడుగున, అంటే ఎప్పుడైతే జనాన్ని వద్దన్నారో ఎగబడ్డటువంటి పరిస్థితి, ప్రత్యేకించి ఎగబడ్డటువంటి పరిస్థితి, వందలాదిగా కాదు వేలాదిగా. సాధారణంగా ఇప్పుడు ఈనాడులో జ్యోతిలో వచ్చిన వార్తలు ఏంటయ్యా అంటే చిన్న ఊరు చిన్న రోడ్డు అని. ఇంతకుముందు తెలుగుదేశం సభలో చిన్న రోడ్డు చిన్న వీధుల్లో పెట్టలేదా? అప్పట్లో జీవో నెంబర్ వన్ అనేది తీసుకొచ్చి అట్లాంటి వాటిలో పెట్టడానికి వీల్లేదంటే ఎవడాపుతాడో చూస్తామని పెట్టలేదా? అక్కడికి వెళ్తే ఏదో అయిపోతుంది అన్నటువంటి రూట్లో హడావిడి చేసుకొచ్చారు. దాని ఇంపాక్ట్ ఈ జనసందోహం అన్నటువంటిది. తద్వారా జగన్ ఎక్కడికి పోయినా జనం తండోపతండాలుగా వస్తారన్నది మరొకసారి ప్రూవ్ అయినటువంటి పరిస్థితి.